హెబ్రీ పత్రికలో పౌలు. ఏశావు అన్న వ్యక్తి అంట తర్వాత మారు మనసు పొంద ప్రయత్నం చేశాడు, కానీ విశ్వ ప్రయత్నం చేశాడు. దీవెన పొందాలి, దీవెన పొందాలి, దీవెన పొందాలి, ఆశీర్వాదం పొందాలని చాలా ప్రయత్నం చేశాడు. కానీ తనకి ఆశీర్వాదం తర్వాత దొరకలేదు. ఎందుకు దొరకలేదంటే సమయంలో పోగొట్టుకున్నాడు. ఇప్పుడు కావాలంటే దొరకదు. సమయానికి పోగొట్టుకున్నాడు, ఇప్పుడు కావాలంటే ఆశీర్వాదం దొరకదు. అతడు ఆశీర్వాదం పొందగోరి, ఆశీర్వాదం పొందబోయి కన్నీళ్లు విడుస్తూ దానికోసరము శ్రద్ధగా వెతికినను, శ్రద్ధతో వెతికినను మారు మనసు పొందనవకాశము దొరకక విసర్జించబడినని మీరు ఎరుగుదురు. తర్వాత ఆశీర్వాదం పొందగోరి. ఏమండి, ఈ మాటలో మీకు ఒక విషయం మీకు అర్థమవుతుందో లేదో అని మీరు అర్థం చేసుకుంటే ప్రయత్నం చేయండి. అసలు ఎందుకు ఆశీర్వాదం కోల్పోయాడు చెప్పండి ఒకసారి. ఆలస్యం అండి. పెద్దోళ్ళు ఒక సామెత చెప్పారండి, ఆలస్యం అమృతం విషం. వాళ్ళు సాగదీసి చెప్పలేదు, 3 పేరాలు చెప్పారు. ఆలస్యం అమృతం విషం. మొన్న ఒకళ్ళు నాకు ఫోన్ చేశారండి, మీరు తప్పుగా అనుకోవద్దు కానీ ఫోన్ చేసి పాస్టర్ గారు, పాస్టర్ గారు పలానా క్యాస్ట్లో నుండి సంబంధాలు ఏమైనా ఉన్నాయా అన్నారు. అంటే నేను అన్నాను, నాకు తెలియదండి, అంటే మా వాళ్ళు ఏం క్యాస్ట్ ఏంటి అనే విషయాలు తెలీదు, సందర్భం వాళ్ళు ఏదో సందర్భం పెళ్లి సందర్భాల్లో మాట్లాడితే తప్ప ప్రత్యేకంగా వీళ్ళు పలానా క్యాస్ట్ వీళ్ళు పలానా క్యాస్ట్ అని పెద్దగా తెలియదండి అన్నాను. పాస్టర్ గారు పలానా క్యాస్ట్ అండి, అబ్బాయి పాస్టర్ అయినా పర్లేదు, గవర్నమెంట్ ఉద్యోగస్తుడైనా పర్లేదు, ఏమైనా పర్వాలేదు అన్నాడు. సరేనండి. ఆవిడ పాస్టర్ అమ్మగా పనిచేస్తున్నారండి, పాస్టర్ ఆవిడ కూడా పాస్టర్గా పనిచేస్తుంది అన్నాడు. అంటే నేను అన్నాను, సరేనండి, ఇప్పుడు వాళ్ళతో ఏం చెప్తాం, సరేనండి ఇది ఫోటో డీటెయిల్స్ పంపండి, ఒకవేళ నాకు ఎవరైనా తెలిస్తే కనుక నేను వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను. దాని మీద డేట్ ఆఫ్ బర్త్ చూస్తే అండి 49 సంవత్సరాలండి. ఎంతండి? 49 సంవత్సరాలు. వీళ్ళకి ఆప్షన్స్ ఉంటాయా? మీరు జోక్ అనుకుంటారా? జోక్ కాదు. ఇక్కడ కనపట్లేదు ఆ వయసు వాళ్ళు, ఆవిడ మొహం ఉన్నవాళ్ళు, ఇంత మొహం ఉంది ఆవిడ, పెద్ద అయిపోయింది, మృదుత్వం లేదు, సరళత లేదు.
50 ఏళ్ళు ఆవిడికి డ్రెస్ ఎత్తే చిన్నపిల్ల అయిపోద్ది ఏంటి? ఇప్పుడు మీరు అందరూ డ్రెస్సులు వేసేసుకుని వచ్చారనుకోండి, మీరు చిన్న చిన్న పిల్లలు అయిపోతారా? ఏదో డ్రెస్సులు వేసేసుకుని ఆనందపడటమే తప్ప పెద్దోళ్ళు చిన్నపిల్లలు అవుతారట. ఇప్పుడు ఒక 60 సంవత్సరాలు ఉంది, ఆవిడ డ్రెస్ వేసుకుని తిరుగుతుంది రోడ్డు మీద, చిన్నపిల్ల అయిపోద్దా? అవదు. ఆవిడ కంఫర్ట్ కోసం దేనికోసం వేసుకుందో అది పక్కన పెడదాం, అది కాదు నేను అనేది. ఇక్కడ ఆలస్యమైంది. అప్పుడు నేను అన్నాను, మళ్ళీ ఫోన్ చేసి, ఏమండి మీరు పంపారు కదా ఫోటో, ఆవిడకి డేట్ ఆఫ్ బర్త్ పెట్టారు కదా, అది కరెక్టేనా అని అన్నాను. అంటే అండి కొంచెం అటు ఇటులో పెట్టామండి అంటున్నారు వాళ్ళు. అంటే 49 కూడా కాదు ఆవిడది. ఎందుకండి అన్నాను, ఎందుకంటే ఇంత ఆలస్యమైంది అన్నాను. ఫస్ట్ అండి ఎవరిని చూసినా నచ్చేది కాదండి, తర్వాత ఈవిడిని చూసి ఎవరికి నచ్చట్లేదండి. ఫస్ట్ ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగం కావాలి, గవర్నమెంట్ ఉద్యోగం కావాలి, గవర్నమెంట్ ఉద్యోగం కావాలనేదంట. తర్వాత కొన్నాళ్ళు పాస్టర్ అనేదంట, కొన్నాళ్ళు కనీసం స్కూల్ మాస్టర్ అయినా కావాలనేదట. ఏ చూసినా నో నో అనేదంట. తర్వాత కులం అందంట, తర్వాత మతం అందంట, తర్వాత జాతి అందంట, తర్వాత కలర్ అందంటే. ఇప్పుడు ఈవిడేమంటుందంటే, అప్పుడు మీరు 3 ఆప్షన్లు ఇచ్చారు కదండి, ఈ 3 ఆప్షన్లు మీ చేతిలో లేవు. ఇప్పుడు వాళ్ళు 49 వేశారంటే అటు ఇటు 52, 53, 54 ఉండొచ్చు కూడా ఆవిడకి. మరి ఫోటో చూపించమని అడగండి, తప్పు. మనం నవ్వుకుంటున్నాం కానీ ఆవిడ జీవితం నవ్వులు పాలవుతుంది. తప్పు చేసింది, తప్పు చేసింది. ఆలస్యం విషంగా మారింది. ఇప్పుడు చేజేతులారా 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 జీవితాన్ని నాశనం చేసుకుంటారు. ఇప్పుడు ఆమె బిడ్డలు పుడతారా? ఇప్పుడు ఆవిడ బిడ్డలు పుడతారా? 52 సంవత్సరాల్లో పెళ్లి చేసుకుంటుంది అనుకోండి, 52 నుండి చేసుకుంటాడా? అంటే ఏ రెండో పెళ్ళి అయినా 60 సంవత్సరాలు చేసుకుంటాడు. బిడ్డలు కలుగుతారు వాళ్ళకి? కలగరు. ఆలస్యం చేసుకున్నాం, చదువుకోకుండా ఆలస్యం చేసుకున్నాం, పని చేసుకోకుండా ఆలస్యం చేసుకున్నాం. తల్లిదండ్రులు ఎంత దుఃఖపడతారో, తల్లిదండ్రులు ఎంత వేదన పడతారో, అయ్యో నా బిడ్డ ఇలా అయిపోతుంది.